ఈనాటి సభకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను డిప్యూటీ కలెక్టర్గా 3 ఏళ్ల క్రితము రిటైర్మెంట్ తీసుకున్నాను. నేను కర్నూలు జిల్లా వాసిని, రాయలసీమకు చెందిన దాన్ని. ఈ స్టేట్ డివిజన్ అయ్యే ముందు నేను మహబూబ్నగర్లో కూడా పనిచేశాను, జిల్లా పరిషత్ సిఇఓగా పనిచేశాను. ఇంకా ఈరోజు ఈ ప్రోగ్రాంకు రమేష్ గారు పిలిచి ఇట్లా దేవేంద్ర సార్ గారు ఒక బుక్ రాశారు రాజ్యాంగం మీద, దాని మీద మీరు కూడా రండి, మీ అనుభవాలు చెప్పండి, మీరు పబ్లిక్ సర్వెంట్గా పనిచేశారు కదా అని చెప్పి ఆయన ఇన్వైట్ చేశారు. నేను అంటే నాకు కొన్ని అనుభవాలు, అంటే ఎక్కువ టైం తీసుకోను, సంక్షిప్తంగా మాట్లాడమన్నారు కాబట్టి కొద్దిగా చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మన సార్ బుక్ నేను చదవలేదు, ఈరోజు ఇప్పుడే చూస్తున్నాను కాబట్టి సారు ఏం రాస్తున్నారు అనేది నాకు ఐడియా లేదు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టసభల్లోకి వెళ్తున్నారు మన రాజకీయ నాయకులు. మరి చట్టసభల్లో పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ కూర్చుని ఈ రాజ్యాంగాన్ని అమలు చేస్తాము అని చెప్పి వెళ్ళారు కదా, మరి వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా? మొదటి ప్రశ్న మనకు. నేను పబ్లిక్ సర్వెంట్గా నాకు బాధ్యతలు ఉన్నాయి. నేను ఒక ఫస్ట్ పోస్టింగ్ ఎంఆర్ఓగా ఒక మండలికి వెళ్ళినప్పుడు పబ్లిక్ సర్వెంట్స్ చాలా బాధ్యతలు ఉంటాయి. అంటే రాజ్యాంగాన్ని నేను అమలు చేయాలి, ఖచ్చితంగా అమలు చేయాలి. ప్రజలే మేడం అన్నారు, ప్రజలే సర్వాధికారులు. ప్రజల సర్వాధికారులు ఇప్పటి వరకు కాలేదు. 70 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల సర్వాధికారాలు కాలేదు. ఎందుకు కాలేదు? ఎక్కడ పొరపాటు జరుగుతుంది? నేను అక్కడ ఫస్ట్ పోస్టింగ్ ఎంఆర్ఓ తీసుకున్నప్పుడు ఒక మండలము, మనందరికీ తెలుసు రాయలసీమలో అన్ని జిల్లాలలో ఫ్యాక్షన్ ఉంటుంది, ఫ్యాక్షన్ నడుస్తుంటుంది. తెలంగాణలో కూడా ఉంది. నేను తెలంగాణలో తక్కువ చూసినాను. రాయలసీమలో నేను ప్రత్యక్షంగా చాలా మండలాల్లో పనిచేసినాను, ఎంఆర్ఓగా, డిప్యూటీ కలెక్టర్గా చేశాను.
అసలు రాజ్యాంగాన్ని మనం చదువుకొని ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలు తెచ్చుకొని దీన్ని మనము చేయాలి, ప్రజలకు మనం అన్ని రకాలుగా సేవలు అందించాలనే మేము వెళ్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు పూర్తిగా విరుద్ధంగా ఉంటాయి. అక్కడ రాజ్యాంగం ఉండదు, ప్రభుత్వం కూడా ఉండదు. ప్రభుత్వం కూడా ఉండదంటే ఎందుకు చెప్తున్నానంటే, ఆ మండలానికి ఒక రాజకీయ నాయకుడు ఉంటారు, ఆయన వెనక ఒక ప్రైవేటు సైన్యం ఉంటుంది, ఆయనకు ఒక ప్రైవేటు సైన్యం ఉంటుంది. తర్వాత అక్కడ ఉన్న ఆస్తులు, గవర్నమెంట్ ఆస్తులు ఆయన ఆధీనంలో ఉంటాయి. ప్రజలు ఆయనను తప్ప అక్కడ ఒక ఆఫీసర్ ఉన్నారు, ఒక ఎంఆర్ఓ, ఒక ఎండిఓ ఉన్నారు, ఒక పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్ఐ ఉన్నారు. వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ అవసరాలు అడుగుదాము, వాళ్ళ కష్టాలు చెప్పుకుందామని ప్రజలకు తెలియదు, రారు వాళ్ళు. అంటే నా అనుభవము ఇది 1994లో రారు వాళ్ళు. నేను జాయిన్ అయినప్పుడు చూశాను, ప్రజలు ఒక్కరు కూడా ఆఫీస్కి రావట్లేదు, కార్డుల గురించి అడగట్లేదు, పాస్ పుస్తకాల గురించి అడగట్లేదు, రేషన్ బియ్యం గురించి అడగట్లేదు, ఎవరు రావట్లేదు. నేను ఊరికే కూర్చుంటున్నారు పోయి ఈరోజు ఆఫీస్లో. అడిగినాను అక్కడ నా సిబ్బందిని, విఏఓలు తర్వాత ఆర్ఐలు వాళ్ళు అంటుంటారు, ఏమంటే ఇక్కడ ప్రజలు రారు మేడం ఆఫీస్కు, వాళ్ళు డైరెక్ట్గా రాజకీయ నాయకుల దగ్గర పోయి వాళ్ళ అవసరాలు అడుగుతారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ పనులు చేయించుకుంటారు. ఇంకా మన దురదృష్టం ఏంటంటే, అక్కడ ఆఫీసులో దురదృష్టం ఏంటంటే ఆఫీసులో కూర్చొని కూడా పని చేయరు వాళ్ళు. అక్కడ వాళ్ళ ఇండ్లకి వెళ్ళి వాళ్ళకు కావాల్సిన రాజకీయ నాయకులు చెప్తారు, ఇదిగో మా వాళ్ళకి ఇవి కావాలి, ఈ కార్డులు కావాలి, ఈ పట్టాలు కావాలి, హౌస్ సెట్ పట్టాలు కావాలి, మీరు మేము ఇచ్చిన పేర్లకు చేసేసేయండి, చేయాల్సిందే, అక్కడ పోయి చేయాల్సిందే. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు వాళ్ళ ప్రజలకు కావాల్సినవి చేయాల్సిందే. అది కూడా ఎవరికి వాళ్ళకు అనుకూలంగా ప్రజలు ఉంటారో వాళ్ళకు అన్నీ జరుగుతాయి, అనుకూలంగా లేని వాళ్ళకు జరగవు. అసలు వాళ్ళకు ప్రజలు వాళ్ళకు వాయిసే ఉండదు. వాళ్ళు ఏం అడగాలి, అసలు గవర్నమెంట్ ఆఫీసర్లు ఏం చేస్తారనేది కూడా చాలా చాలా తక్కువ మందికి తెలుసు. అంటే 1994లో నేను చూసినది, ఇప్పుడు కొంచెము మారింది. అట్లా నేను ఇంకో మండలంలో పనిచేసినప్పుడు, నేను మండల పేర్లు చెప్పట్లేదు, ఇంకో మండలంలో పనిచేసినప్పుడు ఒక రాజకీయ నాయకుడు, అదే ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన ఒక దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఒక గవర్నమెంట్ ల్యాండ్లో పట్టాలు ఇచ్చారు. పట్టాలకు అక్విజిషన్ చేశారు, ల్యాండ్ను చేసి పట్టాలు తయారు చేసినారు, కానీ డిస్ట్రిబ్యూషన్ చేయలేదు. నేను అక్కడ ఎంఆర్ఓగా పోయిన తర్వాత అక్కడ ప్రజలందరూ చెప్పారు, ఇది పరిస్థితి ఇట్లా ఉంది, మాకు పట్టాలు ఇవ్వండి, వచ్చిన ఎంఆర్ఓలంతా ఇది ఏం చేయట్లేదు, కనీసం మీరైనా మాకు ఇవ్వండి అని అడిగారు. అడిగినప్పుడు నేను అన్ని ఫైల్స్ అన్ని చూస్తే అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. ఎందుకు జరగలేదంటే ఆ ల్యాండ్ రైతుల నుంచే గవర్నమెంట్ అక్వైర్ చేసింది, తర్వాత దాదాపు అది మంచి వాల్యూ అనమాట ఆ విలేజ్లో. ఆ ల్యాండ్ను ఆ లోకల్ ఎమ్మెల్యే వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు, వాళ్ళకి అవసరమైంది ఆ ల్యాండ్. అది 20 ఏళ్ళ నుంచి నడుస్తూ ఉంది, పట్టాలు ఇవ్వట్లేదు వాళ్ళకు. ప్రజలేమో ఆశతో ఎదురు చూస్తున్నారు. వచ్చిన ఎంఆర్ఓలంతా రాజకీయ నాయకులకు భయపడో లేకపోతే వాళ్ళు ఏదో ఒక విధంగా వాళ్ళు చెప్పినట్టు చేసుకుంటూ నడుచుకుంటూ వస్తారు, వచ్చినారు. ఆ సమయంలో నేను అవన్నీ తీసుకొని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా పరిస్థితి ఉంది సార్, నాకు ఆర్డర్స్ చేయండి, నేను పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేస్తానంటే ఆయన ఆర్డర్స్ ఇచ్చారు కలెక్టర్ గారు. ఇచ్చినప్పుడు నేను పట్టాలు తయారు చేశాను. అప్పటికి మగవాళ్ళ పేరు మీదనే పట్టాలు రాసేవాళ్ళు, పురుషుల పేరు మీదనే. నేను స్త్రీల పేరు మీద రాసాను అన్నీ తీసిపెట్టి. ఎందుకంటే మగవాళ్ళు భయపడతారు, ఈ రాజకీయ నాయకులు ఏమన్నా ఒక మాట అంటే రేపొద్దున వాళ్ళతో పని ఉంటుంది కదా అని కొంచెం వెనక తొక్కులు దొక్కుతారు. లేడీస్ వస్తారు ఖచ్చితంగా. ఆ ధైర్యంతో నేను ఆ లేడీస్ పేర్ల మీద పట్టాలు రాసి డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నప్పుడు నేను నా డ్యూటీ ఏంటంటే నేను ఎమ్మెల్యేను ఖచ్చితంగా పిలవాలి. నేను ఆయన ఇంటికి వెళ్ళి నేను రిక్వెస్ట్ చేసి, సరే ఈరోజు మేము పట్టాలు పంచాలనుకుంటున్నాము, పట్టాలు పంచాలనుకుంటాడు, మీకు ఎప్పుడు టైం ఉంటే చెప్పండి, ఆ రోజు పట్టాలు పంచుతామంటే, లేదు అవి పంచకూడదు ఇప్పుడు, మేము దాని మీద ఇంకా చాలా మాట్లాడలేదండి, అది మీరు ఇప్పుడు పంచడానికి వీల్లేదన్నారు. అదే విషయం కలెక్టర్ గారు చెప్తే లేదు మీరు పంచేసేయండి అన్నారు. ఎందుకంటే అక్కడ పబ్లిక్ నుంచి 20 ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారు అది అన్నప్పుడు నేను పట్టాలు ఆయనకు రైటింగ్లో లెటర్ రాసి ఎమ్మెల్యే గారికి ఇచ్చేసాను. లోకల్ లీడర్స్, జడ్పీటీసీ వాళ్ళకి అందరికీ ఇన్ఫామ్ చేసి నేను పట్టాలు డిస్ట్రిబ్యూషన్ చేశాను. కానీ ఎమ్మెల్యే గారు రాలేదు. ఇంకా అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, మన సారు రెవెన్యూ మినిస్టర్ గారు అక్కడికి అసెంబ్లీలో ఆ ఎమ్మెల్యే గారు పోడియం దగ్గర కూర్చొని నా అనుమతి లేకుండా నేను లేకుండా ఎంఆర్ఓ పట్టాలు పంచింది, ఆమెను సస్పెండ్ చేయాలని రోజు పోడియం దగ్గర ధర్నా చేస్తున్నాడు అసెంబ్లీలో. సార్ వాళ్ళకి అర్థం కాలేదు, ఎందుకు ఈయన ఇట్లా ధర్నా చేసింది, అసలు ఎంఆర్ఓ ఆయన నాకు చెప్పకుండా ఎట్లా ఇస్తారే, అది తప్పు కదా అని మా కలెక్టర్ గారిని సారు రెవెన్యూ మినిస్టర్ గారి నుంచి వచ్చింది పేషెంట్ నుంచి. వస్తే కలెక్టర్ గారు చెప్పారు ఇది ఇది పరిస్థితి అని చెప్పినారు. చెప్పిన తర్వాత మళ్ళీ సరే ఒకసారి ఫైల్ చూద్దాము తీసుకురండి అన్నారు. నేను కలెక్టర్ స్వయంగా నన్నే పంపించారు ఫైల్ ఇచ్చి. నేను సార్ను అసెంబ్లీలో దేవేంద్ర గౌడ్ గారిని కలిశాను. కలిసి అంత ఫైల్ చూపించాను. చూపించిన తర్వాత ఇంత కరెక్ట్గా చేశారు కదా, ఎందుకు మరి ఆయన అట్లా పోడియం దగ్గర కూర్చొని అల్లరి చేస్తున్నారు అన్నారు. అంటే వాళ్ళకు తెలియంది ఒకటి ఏంటంటే, ల్యాండ్ అక్విజిషన్కు ఆర్డీఓ చైర్మన్, ల్యాండ్ అసైన్మెంట్కు చైర్మన్ ఎమ్మెల్యే, ఆ విషయం తెలియదు వాళ్ళకు, ఎమ్మెల్యేకు తెలియదు, సబ్జెక్ట్ తెలియదు ఎమ్మెల్యేకు. లేదు నేను చైర్మన్ను, నా అనుమతి లేకుండా పట్టాలు ఇచ్చింది సస్పెండ్ చేయాల్సిందే అని కూర్చుంటున్నాడు రోజు పొడియం దగ్గర. నేను సార్కు ఇది సార్ పరిస్థితి, ఆయన అసైన్మెంట్ మాత్రమే చైర్మన్, దీనికి ఆర్డీఓ చైర్మన్, అందుకని మేమే పట్టాలు ఇచ్చినాము, ఆయనను గౌరవంగా పిలిస్తే కూడా ఆయన రాలేదు అని చెప్పినాము. అప్పుడు క్లారిటీ ఇచ్చింది. ఇంకా సారు కూడా నాకు మీరు మండల్లో సెన్సిటివ్ చేసుకోవద్దండి, బాగా పని అయితే బాగా చేశారు అని చెప్పారు. మరి సార్కు గుర్తుందో లేదో తెలియదు. ఇప్పుడు ఆయన సపోర్టుగా శిఖామణి సార్ ఎమ్మెల్యే గారు గుర్తొస్తుంది మీకు. ఆయనకు సపోర్టుగా కొంతమంది ఎమ్మెల్యేలు ఏమంటే, అవును ఎట్లా ఇస్తారు ఎంఆర్ఓ, ఎమ్మెల్యే సపోర్ట్ లేకుండా, ఎమ్మెల్యే ఆర్డర్ లేకుండా ఎట్లా ఇస్తారు పట్టాలు, ఇది తీసేయాల్సిందే, ఆర్డీఓ పవర్స్ తీసేసి మీ ఎమ్మెల్యేకే పెట్టాలా, ల్యాండ్ అసైన్మెంట్కు చైర్మన్ ఆయనే, ల్యాండ్ అక్విషన్కు చైర్మన్ ఆయననే పెట్టాల్సిందే, లేకపోతే ఆఫీసర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పట్టాలు పంచుతున్నారు అని చెప్పి ఇమ్మీడియట్గా ఒక జీవో పాస్ అయింది గవర్నమెంట్లో. అది కూడా ల్యాండ్ అక్విషన్ కూడా ఎమ్మెల్యే చైర్మన్గా వచ్చేసింది. వచ్చేసిన వెంటనే ఇంకా కుప్పలు తిప్పలు ప్రతి విలేజ్లో, ప్రతి మండల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ పట్టాలుగా తయారు చేసి పట్టాలు ఇవ్వడం మొదలుపెట్టినారు. గవర్నమెంట్ ల్యాండ్ అన్నీ అయిపోతున్నాయి. అంటే అవి జనైన వాళ్ళకి ఇస్తున్నారా, లేకపోతే ఈ రాజకీయ నాయకులు నొక్కేస్తున్నారా, లేకపోతే వాళ్ళ కబ్జాలో ఉంటున్నాయో తెలియదు. అయోమయ పరిస్థితిలో మళ్ళీ వెంటనే 6 మంత్స్ కింద అది జీవో రద్దు చేశారు. మళ్ళీ యాజ్ it ఈజ్గా ఆర్డీఓ గారికే ఆ పవర్స్ ఇచ్చారు. అంటే నేను పబ్లిక్ సర్వెంట్గా అక్కడ నా పని చేస్తున్నా అంతే. నాకు ఏమి గవర్నమెంట్ కలెక్టర్ గారు ఏం విధులు ఇచ్చినారు, లేకపోతే మన గవర్నమెంట్ పరంగా పబ్లిక్ ఎట్లాంటి సాయం చేయాలనేది చేస్తున్నాము. చేయనీయడం లేదు కదా, మమ్మల్ని చేయనీయడం లే. అప్పుడు 1994లో అది ఇంకా భయంకరంగా, అసలు వాయిసే ఉండదు, పబ్లిక్ వాయిస్ ఉండదు. ఆఫీసులో వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పని చేయాలి. నేను డిప్యూటీ కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా, డిప్యూటీ కలెక్టర్ ఉన్నప్పుడు ల్యాండ్ అక్విషన్లో ఏముంటుంది, ల్యాండ్ అక్విషన్ ఆఫీసర్కు ఆ ల్యాండ్ వాల్యూ పెంచి రైతులకు ఇచ్చే అధికారము డిప్యూటీ కలెక్టర్కే ఉంటుంది, కలెక్టర్ కూడా ఉండదు. వాళ్ళకు ఎక్కువ కాంపెన్సేషన్ ఎక్కువ కావాలంటే మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సిందే, కలెక్టర్ కూడా చేయలేరు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇద్దరు ముగ్గురు, ఒక ఎమ్మెల్యేతో తర్వాత ఒక ఇరిగేషన్ మినిస్టర్తో నేను చాలా సఫర్ అయినాను. ఇరిగేషన్ మినిస్టర్కి ఎంత చెప్పినా కూడా ఆయన వినలేదు, ఒకటే చెప్తారు, do what I say. ఏం చేస్తాం do what I say? మేమేం చేయాలా? మేము ఇర్రెగ్యులర్గా చేసి మేము కష్టపడి మేము ఉద్యోగాల్లో చేసేది కూడా మేము పోగొట్టుకోవాలా మీకోసం? అంటే నేను నా టెన్యూర్ అంతా నేను యుద్ధం చేశాను సార్. మీరంతా పెద్దలు, నేను చిన్నదాన్నే. అంటే మేధోపరంగా నేను చిన్నదాన్నే, ఉద్యోగం వరకే చేశాను. అంటే ఒక మన విధులు నిర్వర్తించడానికి ఒక వ్యక్తికి, ఒక ఆఫీసర్కు స్వేచ్ఛ లేకపోతే సామాన్య ప్రజలకు స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది? వాళ్ళకు వాయిసే లేకుండా, వాళ్ళకి స్వేచ్ఛ లేదు అసలు, పూర్తి బానిసలు. ఇప్పటికి కూడా బానిసలు. ఇంకో తిరుమల సార్ చెప్పారు, రాష్ట్రపతికి రాజ్యాంగము నేను ఊరికే చదివినాను సార్, మీ డీటెయిల్గా అంటే చెప్తున్నా మీ మాటలు ఒకటి. రాష్ట్రపతికి సర్వాధికారాలు ఉండాలి, ఆయన క్వశ్చన్ చేయాలి, ఏదైనా జరిగితే పార్లమెంట్ కానీ ఇక్కడ గవర్నర్ కానీ క్వశ్చన్ చేయాలి. లేదు, మనకందరికీ ఒక చీకటి డే ఉంది ఒకటి. ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ టైంలో ఆమె ఎమర్జెన్సీ చేసింది ఒకసారి. ఎప్పుడు చేసింది? 1975 to 77లో ఎమర్జెన్సీ, ఆ డేట్ కరెక్ట్ కాదు, అది చేశారు. ఎమర్జెన్సీ పెట్టేసి లక్షలాది మందిని నాయకులను, తర్వాత ఇట్లాంటి సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళందరినీ జైల్లో పెట్టేసి ఆమె 42 అమెండ్మెంట్ చేసింది రాజ్యాంగంలో. 1976లో 42 అమెండ్మెంట్ చేసి దాంట్లో అమెండ్మెంట్ చేసినట్టు చూస్తే చాలా భయంకరంగా ఉన్నాయి. సార్ చెప్పినట్టు రాష్ట్రపతికి క్వశ్చన్ చేసే అధికారం దాంట్లో ఆమె చేర్చింది. ఏం చేసింది? లోక్సభ కానీ అసెంబ్లీ కానీ ఇచ్చిన విషయాలను, వాళ్ళ దగ్గర పెట్టిన విషయాలను ఈ దేని మీద రాష్ట్రపతి వెనక్కి పంపకూడదు, క్వశ్చన్ చేయకూడదు అని ఒక చట్టం తెచ్చింది ఇందిరాగాంధీ. మరి ఏంది అంటే ఒక రాష్ట్రపతికే స్వేచ్ఛ లేకుంటే, అయిపోయింది సార్, ఒక్క నిమిషం అయిపోయింది. ఓకే ఓకే, కంక్లూడ్ చేసేస్తున్నా. ఆ తర్వాత మొరార్జీ దేశాయ్ వచ్చి అదాన్ని రద్దు చేశారు. నేను చాలా టైం తీసుకున్నా, క్షమించండి. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి మనం అందరం కలిసినప్పుడు మాట్లాడుకుందామని నేను ఆశిస్తున్నాను. Thank you అండి.
Thanks sir.